సీసీ కెమెరాలు పెడితే జరగబోయే భావితరాలకు మంచి జరుగుతుందని బలవంతంగా 1,00,000 రూపాయలు ప్రతి ఒక్కరి దగ్గర రాబట్టుకోవడం జరిగింది. అధికారంలో ఉండి డాక్టర్ల మీద, హోముల మీద పడి డబ్బులు రాబడుతున్నారు. కానీ ఇచ్చేవాళ్ళు స్వచ్ఛందంగా ఇవ్వాల. నొచ్చుకొని బాధపడుతూ మాకెక్కడిది సమస్య అనుకుంటూ డబ్బులు ఇస్తున్నారంటే అది పెట్టినా కూడా అన్న శ్రీనివాస్ అన్న చెబుతున్నాం, పెట్టినా కూడా అది వృధా. ఎందుకంటే మీరు అధికారంలో ఉండరు, మీరు అనుకుంటే ఏదైనా చేయొచ్చు. ఎన్ని సీసీ కెమెరాలు పడతాయన్నా, ఎన్ని సీసీ కెమెరాలు పడతాయి, ఎంత డబ్బు అవుతుంది? మీరు అధికారం లేనప్పుడే 50 లక్షలు పెట్టి సీసీ కెమెరాలు పెట్టిన వాళ్ళు అధికారం వచ్చిన తర్వాత మీరు ఏదైనా చేయొచ్చు. కానీ ఇట్లా ప్రజల మీద, డాక్టర్ల మీద, హోముల మీద, సంస్థల మీద పడి 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నారంటే మరి ప్రజలు అనుకుంటున్న మాట ఏంటంటే వీళ్ళేంది సీసీ కెమెరాల మీద పడి లక్షల లక్షలు వసూలు చేస్తున్నారని అంటున్నారు. కానీ మేమైతే ఈ మూలే సరస్వతమ్మ గారిని చూసినాం. ఆమె మనసులో ఆవేదన, ఆమె పడే బాధ మీ ముందైతే నవ్వుతూ చెక్కి ఇచ్చింది. కానీ చాలా ఆమె ఫీలింగ్ స్వచ్ఛందంగా ఇచ్చినట్టయితే మాకు కనపడడం లేదు. అందుకే మేము చెబుతున్నామన్నా, ఇది ఏది ఏమైనా సరే ఈ దౌర్జన్యంగా 1,00,000 రూపాయలు సీసీ కెమెరాల అమౌంట్ని మీరు సాలిచ్చి మీ చేతనైతే గవర్నమెంట్ తరపున ఈ పథకాన్ని అమలు చేయాలి. కడప బాగుండాలి, కడప యూత్ బాగుండాలి, భావితరం బాగుండాలి, జరగబోయే రోజుల్లో కడప మంచిగా ఉండాలి, గంజాయికి దూరంగా ఉండాలని మరి మంచి ఆలోచన చేస్తున్నారు. కానీ ప్రజలను పీడించి చేసే ఈ పని బాగలేదు. కాబట్టి ఇది మానుకొని మీరు స్వచ్ఛందంగా గవర్నమెంట్తో సీసీ కెమెరాలు బిగిస్తే బాగుంటుంది. ఇంకొక విషయం, మరి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏపీ ప్రజలకు బంపర్ ఆఫర్ అని చెప్పారు.